Hello friends, welcome back to our channel. Please like my video, subscribe to my channel. ఈరోజైతే మనకు ముఖ్యమైన ఫర్టిలైజర్, అసలు అన్నిటికంటే కూడా ఎక్కువ పోషక విలువలు కలిగి ఉన్న ఫర్టిలైజర్ ఇవ్వడం వల్ల పెద్ద పెద్ద సైజులో పువ్వులు ఇప్పటి నుంచి ఈ ఫర్టిలైజర్ అయితే తప్పకుండా చేసుకోవాలి. నేను ఎప్పుడుగా ఎక్కువగా చెప్పే ఫర్టిలైజర్ ఇది బనానా ఫర్టిలైజరు. అది ఎలా చేసుకోవాలి, ఎలా మొక్కలకి ఇవ్వాలి అనేది ఈ వీడియోలో తెలియజేస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ బనానా ఫర్టిలైజర్స్ ఇది వచ్చేసి ఒక 5 డేస్ అవుతుంది. 5-6 డేస్ నుంచి ఇంకా మొక్కలకి ఇవ్వచ్చు. చాలా బాగా ఫర్మెంటేషన్ అయితే అయింది ఇదంతా కూడా. ఇది ఎలా చేసుకోవాలనేది పూర్తి వివరాలు అయితే చూపిస్తాను కాబట్టి మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను అధికంగా పువ్వుల కోసం, అంటే నేను చేసే ఫర్టిలైజర్లలో అన్నిటికంటే నాకు ఎక్కువగా అంటే ఎక్కువ రిజల్ట్ ఇచ్చేది మాత్రం ఇదే. కాబట్టి నేను చాలాసార్లు చాలా కామెంట్లో కూడా చాలామంది చెప్తూ ఉంటాను, అంటే ఈ మనం ఎప్పుడు చూపించే ఫర్టిలైజర్ చేసుకున్నా చేసుకోలేకపోయినా కూడా ఈ ఫర్టిలైజర్ మాత్రం తప్పకుండా చేసుకోండి. ఎందుకంటే దీంతో రిజల్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుంది. నేను 100% నేను చెప్పగలుగుతాను. దీనికోసం ఒక డజన్ అయితే అరటిపళ్ళు తీసుకున్నాను. డజన్ మీ ఇష్టం ఎన్నైనా తీసుకోవచ్చు. డజన్ అరటిపళ్ళకి నేనైతే అదే అర కేజీ బెల్లం అయితే వేస్తున్నాను. ఇవన్నీ కూడా మామూలు ఖరాబ్ అయినవి అన్నమాట, ఫ్రెష్వి నేను ప్రతిసారి చెప్తుంటాను కదా, బనానాల అమ్మే వాళ్ళ దగ్గర పాడైపోయినవన్నీ పక్కకు పెడుతూ ఉంటారు. అలా అవి బయట గేదెలకు అలా వేస్తూ ఉంటారు కాబట్టి మనం అడిగితే ఫ్రీగానే ఇస్తారు. అలా తీసుకొచ్చినవి నేను ఎప్పుడు కూడా అలాగే తెస్తానని మీకు నేను బనానా ఫర్టిలైజర్ చేసిన ప్రతిసారి చెప్తూ ఉంటాను. ఇలా నేనైతే చిన్న ముక్కలుగా కట్ చేయట్లేదు, మీరు కావాలంటే చిన్న ముక్కలు కూడా కట్ చేసుకోవచ్చు. దీన్ని చేతితో ఊరికే మెదిపేస్తే మెత్తగా అయిపోతాయి. అలాగే అది మెదిపిన తర్వాత ఇందులో బెల్లం వేసి పెడతాను, అంతే, అదే కరిగిపోతుంది. ఇందులో కొంతమంది డౌట్ కూడా అడుగుతారు, ఇందులో వాటర్ ఏమైనా వేస్తారని. అస్సలు వాటర్ వేయకూడదు. ఈ బనానాల నుంచి వచ్చే జ్యూస్తోనే ఆ బెల్లం మొత్తం కరిగేసి మొత్తం ఫర్మెంటేషన్ అయితే ఒక 5 డేస్ తర్వాత అయితే మొక్కలకి ఈజీగా ఇవ్వచ్చు. కానీ ఇది రోజుకు ఒక్కసారి అయితే కలియబెట్టాలి తప్పకుండా. దీనికి చుట్టూ ఒక క్లాత్ అయితే కట్టండి, ఎందుకంటే దోమలు అవి ఇవి వాలుతూ ఉంటాయి. ఒక క్లాత్ కట్టేసి రోజు ఒకసారి కలబెట్టేసి ఇంకా 5 డేస్ తర్వాత మొక్కలకి ఇచ్చేయండి. ఇది ఏ ఫెర్టిలైజర్ చేసుకోలేని వాళ్ళు ఇది ఒక్క ఫర్టిలైజర్ చేసేసుకొని మీ మొక్కలకి ఇచ్చి చూడండి, నిజంగా రిజల్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుంది. ఇది నాకు బెస్ట్ ఫర్టిలైజర్ అన్నమాట అన్నిటికంటే. అంటే నేను చేసే ప్రతి ఒక్కటి కూడా బాగుంటుంది. ఇది ఏంటంటే దీనివల్ల ఏంటంటే ఇంకా అధికంగా వస్తూ ఉంటాయి అన్నీ కూడా. ఇవి చేసుకోవడానికి ఒక్కసారి చేసుకున్నారనుకో నెల రోజుల వరకు నిల్వ ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇలా అయితే మొత్తం నేను కలిపేసాను. ఇంకా బాగా మెదిపేయాలి. నేను ఈరోజు ఒక స్టాండ్ కొన్నాను, అందుకని చెప్పేసి ఇలా పెట్టేసి చూపిస్తున్నాను. ఇలా అది మొత్తం మెదిపేసిన తర్వాత బెల్లం కూడా ఇప్పుడు యాడ్ చేశాను. ఇంకా బెల్లం వేసిన తర్వాత బాగా దాన్ని నేనేం కట్ చేసుకోలేదు కాబట్టి మీరు కావాలంటే చాక్తో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవచ్చు. నాకు ఇది బాగా అలవాటే కాబట్టి నేను చేతితోనే చేస్తూ ఉంటాను. నేను ఎప్పుడు షాక్ అయితే వాడట్లేదు. నాకు ఇది ఎప్పుడు చేస్తూ ఉంటాను కాబట్టి నాకు ఇంకంత అలవాటైపోయింది ఎలా పడితే అలా చేయడం అనేది చేతితోనే. ఇంకా బాగా మెదిపేసి ఇంకా దీనిపైన మూత పెట్టి క్లోజ్ చేయడమే. నిజంగా ఇది మాత్రం ఫర్మెంటేషన్ అయిన తర్వాత దీంట్లో నుంచి వచ్చే స్మెల్ కూడా ఎంత బాగుంటుందంటే, ఒకరు నేను ఇంతకుముందు చేసిన దాంట్లో చూస్తే ఇదంటే వాళ్ళకి చూస్తుంటే వామిటింగ్ వస్తుందట. అసలు దీని గురించి ఏం తెలుసా అని అలా అలా కామెంట్ చేస్తున్నారు ఏంటో అర్థం కావట్లేదు. ఇది ఎంత మంచిగా ఉంటుంది తెలుసా. ఇందులో బెల్లము అలాగే బాగా పండిన అరటిపండు కలిసి ఉంటుంది కాబట్టి ఫర్మెంటేషన్ తర్వాత ఇది చేసిన వాళ్ళకు తప్పకుండా తెలుస్తుంది, మంచి స్మెల్ అయితే వస్తుంది, అసలు చాలా బాగుంటుంది అది. అది నిజంగా మొక్కలకు కూడా ఎంతగానో ఉపయోగపడుతుంది తెలుసా. మనకి ఏదైనా సరే ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ పూల మొక్కలకు కానీ నిజంగా అన్ని మొక్కలకు కూడా అద్భుతంగా పనిచేస్తుంది. ఇది ద బెస్ట్ ఫర్టిలైజర్ అన్నమాట. దీని తర్వాత ఇంక నేను చేసినవి అన్నీ ఏవైనా కూడా అంటే అవి కూడా చాలా బెస్ట్, కానీ అన్నిటికంటే ఉంటుంది కదా ఒక బెస్ట్ అనేది, అది ఇదే అని చెప్పాలి. ఎందుకంటే రిజల్ట్ అంత బాగుంటుంది. బనానా ఫర్టిలైజరు, ఎగ్ ఆయిల్ ఇంకా చాలా ఉన్నాయి, మనం ఎన్నెన్నో చేసాము అసలు, అన్నీ చాలా బాగుంటాయి. ప్రతి ఒక్కటి ట్రై చేయండి. ఈ సమ్మర్లో పాపం మొక్కలన్నీ కూడా ఎండలకి చాలా వాటికి చల్లదనం కలిగించే పోషకాలు అయితే ఇవ్వాలి మనం వాటర్ రూపంలో. కాబట్టి ఇలాంటివి చేసుకున్నారనుకో, అసలుకే మామూలుగా వాటర్ వేసి అన్ని ఇస్తేనే అంతంత మాత్రం ఉంటాయి, ఎండలకు అలా అయిపోతూ ఉంటాయి. కాబట్టి ఇలాంటివి చేసుకొని తప్పకుండా మొక్కలకు ఇచ్చి చూడండి. ఇదైతే మొత్తం కలియబెట్టేశాను. ఆ తర్వాత నేను చూపిస్తాను ఎలా అయిందనేది. రోజు కలబెట్టిన తర్వాత ఇచ్చే ముందు కూడా దీన్ని ఒక బకెట్ వాటర్లో మనకి ఇంత మన చేయితో ఇంత తీసుకొని వేసుకోవచ్చు. ఆర్గానికే కాబట్టి చాలామంది అడుగుతారు ఎంత వేయాలి, ఎంత క్వాంటిటీ వేయాలి, ఎంత వాటర్ వేయాలని చెప్పేసి అడుగుతూ ఉంటారు. ఇది ఆర్గానిక్ కాబట్టి ఒక బకెట్ వాటర్లో మన చేయితో ఎంతైనా తీసి వేయచ్చు, నో ప్రాబ్లం. ఇలా అయితే మొత్తం కలిపేసి ఇంకా దీనిపైన అయితే మూత పెట్టి క్లోజ్ చేస్తున్నాను. అలాగే ప్రతిరోజు అయితే ఒకసారి కర్రతో కలిపేదాన్ని. ఇంక ఈరోజు 5 డేస్ కంప్లీట్ అయింది కాబట్టి ఈరోజు అయితే మొక్కలకి ఇద్దామని చెప్పేసి మళ్ళీ కలియబెట్టి మొక్కలకైతే ఇస్తున్నాను. ఇంకా నేను కొన్ని మొక్కలకి ఇచ్చాను, ఇది బాగా ఎండగా ఉంది, ఈవినింగ్ టైం మళ్ళీ ఇద్దామని చెప్పేసి మీకు చూపించడానికి ఒక చిన్న బకెట్లో వాటర్లో కలిపి అయితే కొన్ని మొక్కలకే ఇచ్చాను. ఎందుకంటే ఇక ఎండాకాలం స్టార్ట్ అయింది, ఎప్పుడు పడితే అప్పుడు వాటర్ ఇవ్వలేము. ఇస్తే మార్నింగ్ ఇవ్వాలి, లేదంటే ఈవినింగ్. మార్నింగ్ ఇచ్చినా కూడా మొక్కలకి ఏంటంటే మళ్ళీ ఈవినింగ్ వరకు ఎండకి అసలు వాటర్ వేసినట్టే ఉండవు. కాబట్టి ప్రతిరోజు 6 o'clock అలా వాటర్ ఇచ్చారనుకో మళ్ళీ ఈవినింగ్ వరకు కూడా మొక్కలు ఫ్రెష్గా ఉంటాయి. మార్నింగ్ ఇస్తే ఏంటంటే మొక్క మధ్యలో తేమ అనేది పోతుంది, మళ్ళీ ఎండ కొడుతూ ఉంటుంది కదా, అసలు వేసినట్టే అనిపించదు. మార్నింగ్ ఇస్తే మళ్ళీ ఈవినింగ్ ఇవ్వాల్సి వస్తుంది. కాబట్టి ఓన్లీ ఈవినింగే ఇవ్వండి. ఇలా ఈ చిన్న బకెట్లోనే ఇంత తీసి కలిపాను నేను, జస్ట్ మీకు చూపించడానికి. మళ్ళీ నేను ఈవినింగ్ వేసినప్పుడు కొంచెం లైటింగ్ అది తక్కువ ఉంటుంది కదా, అందుకని చెప్పేసి ఇప్పుడు మీకు చూపించడానికి అయితే ఇందులో కలిపేశాను. ఇప్పుడు మల్లె మొక్కకు మొన్న గులాబీలు అయితే ఎంత విరగపూసాయి కదా, అవన్నీ హార్వెస్ట్ తర్వాత చూడండి మళ్ళీ చిగుర్లు ఎంత చక్కగా వస్తున్నాయో. ఈ చిగుర్లు కాస్త మంచిగా ఎక్కువగా పువ్వులు ఎక్కువగా మొగ్గలు వచ్చి పూయాలి అంటే ఇంక ఇవి ఇలా ఇవ్వాల్సిందే. అందుకని చెప్పేసి ఇక్కడ ఇక్కడ గులాబీ మొక్కకు, కనకాంబరాల మొక్కకు, మల్లె మొక్కకు, ఇంక ఈ సీజన్లో మల్లె పూలు ఎక్కువగా పూయాలంటే తప్పకుండా ఈ ఫర్టిలైజర్ అయితే ఇచ్చి చూడండి. నేను అన్ని మొక్కలకి ఇచ్చేసాను. అయితే ఇటు సైడ్ నీడ ఉంది కాబట్టి నీడ ఉన్న సైడ్ అన్ని మొక్కలకి ఇచ్చా. తర్వాత అటు సైడు ఈవినింగ్ టైం ఇస్తాను. ఇప్పుడు మామూలుగా కొత్తిమీర సారీ ఫ్రెండ్స్, అది ఇక్కడ వచ్చి పచ్చిమిర్చి, అలాగే ఇక్కడ వచ్చేసి టమాటా మొక్కలు, గులాబీలు కూడా చాలా ఉన్నాయి కదా. ఇక్కడ నేనైతే అన్ని మొక్కలకు ఇచ్చేసాను. ఇటు సైడ్ ఉన్నవి ఇవి ఇటువైపు నీడ వైపు ఉంటాయి కాబట్టి. మామూలుగా కాడమల్లె ఇలాంటివన్నీ ఉన్నాయి కదా, ఈ కాడమల్లె పువ్వులు ఇవన్నీ కూడా చక్కగా పుయ్యాలి అంటే ఇంక ఇప్పుడు బాగా పూస్తూ ఉంటాయి. విరజాజి, కాడమల్లె, మల్లె పువ్వులు ఇవన్నీ కూడా బాగా వస్తూ ఉంటాయి సమ్మర్లో. తప్పకుండా ఇలాంటి పోషకాలు చేసైతే మీ మొక్కలకి ఇచ్చి చూడండి. నిజంగా రిజల్ట్ మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇవన్నీ మీకు చాలా ఉపయోగకరంగా ఉంటాయి కాబట్టి తప్పకుండా మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. వాళ్ళు కూడా ఎంతో కొంత గార్డెనింగ్ చేసుకున్న వాళ్ళకైతే చక్కగా యూజ్ అవుతాయి. చూడండి, నేను ఆకు తీసాను కదా, చిగుర్లు ఎలా వస్తున్నాయి చూడు. ఈ చిగుర్లు వచ్చి మొక్క మంచిగా దృఢంగా ఉండాలంటే ఇలాంటి పోషకాలు ఇవ్వాల్సిందే. ఇక్కడ చూడండి, ఇంకా మొత్తం చిక్కుడు క్రాఫ్ అయిపోయింది. కానీ ఇలాంటి ఈ పోషకాలు ఇచ్చిన తర్వాత చూడండి మళ్ళీ ఫ్లవర్స్ అనేది చక్కగా వస్తున్నాయి. ఆల్రెడీ నేను ఇచ్చేసి కూడా వారం అవుతుంది, కాకపోతే నేను ఎప్పటికప్పుడు చూపించను కదా. ఇది చూడండి, మళ్ళీ ఇంకా నేను ఇక చిక్కుడు క్రాఫ్ అయిపోయింది తీసేద్దాంలే అనుకుంటున్నాను, కానీ బట్ ఇంకా ఫ్లవర్స్ అయితే వస్తున్నాయి. కొద్ది రోజులు అయితే ఉంచుదాం అనుకుంటున్నాను, ఎందుకంటే ఈ బనానా ఫర్టిలైజర్ ఇచ్చాక ఫ్లవర్స్ అయితే వస్తున్నాయి. నిమ్మ మొక్కకు కూడా చాలా చక్కగా వస్తుంది పూత అనేది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి పెద్ద పెద్దగా పువ్వులు సైజు వచ్చి పూయాలంటే తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇది మాత్రం మీకు చాలా యూజ్ అవుతుంది. ఎక్కువగా పోషకాలు చేసుకోలేము అనుకున్న వాళ్ళు మాత్రం తప్పకుండా చేయండి. బెస్ట్ ఫర్టిలైజర్ అన్నమాట. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో చాలా పోషకాలు ఉంటాయి కాబట్టి తప్పకుండా కొత్తగా ఎవరైనా చూస్తారనుకో చెక్ చేయండి ఫ్రెండ్స్. Thanks for friends. మీ ఫ్రెండ్స్కి తప్పక షేర్ చేయండి.